శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర datta దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర datta మహారాజ్ కీ జై. మనం ఈ datta భక్తులందరూ కూడా ఎప్పుడు datta అనుగ్రహం కలుగుతుంది, దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ఎలా కలుగుతుంది? అనేకమైన దత్తావతారాలకి సంబంధించిన అనేక అవతారాలకు సంబంధించిన క్షేత్రాలు తిరిగాము. పిఠాపురం వెళ్ళాము, వల్లభ నగరం వెళ్ళాము, లేకపోతే కరుపురం వెళ్ళాము. ఈ దత్తక్షేత్రాలన్నీ తిరిగి వచ్చాము. datta అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది? ఆదంబర వృక్షం దగ్గర ఒక జపం చేసుకున్నట్లయితే అనుగ్రహం కలుగుతుందా? లేకపోతే సిద్ధమంగళ సూత్ర పారాయణాలు చేస్తే అనుగ్రహం కలుగుతుందా? స్వామి ఎప్పుడు అనుగ్రహిస్తాడండి? ఎలా అనుగ్రహిస్తాడు? నాయన శ్రీపాద, అనేకమైన లీలలు చూపించావు కదా, మా మీద లీలలు ఎప్పుడు చూపిస్తావయ్యా అని ఎదురు చూస్తున్నారు మా భక్తులు కదా. మరి ఆ క్షణం ఎప్పుడు వస్తుంది? ఆ క్షణం రావాలంటే త్రిగమ సంగమంలో స్నానం చెయ్యాలా, లేదా ఇంకేం చెయ్యాలి? ఎన్నెన్ని చెయ్యాలయ్యా, ఎన్నెన్ని చేయాలి, ఎన్నెన్ని క్షేత్రాలు తిరగాలి. మేమంతా కూడా datta వారసులము అనుకుని అనేక చెప్తున్న అనేకమైన ఋషుల్ని దర్శించాం కదయ్యా. చాలామంది చెప్తున్నారయ్యా, నీతో గత యొక్క జన్మలో నీతో ఉన్న శిష్యులు మేమే అని చెప్పుకుని పేర్లు చెప్పుకుని తిరిగే వాళ్ళు చాలామంది అయిపోయారు. ఏది నమ్మాలి? పలాయన సిద్ధమ శ్రీపాద శ్రీవల్లభుడుగా ఉన్నప్పుడు ఆయన వెనకాల ఉన్నవాడు శెట్టి గారు నేనే అని కొంతమంది చెప్తుంటే, సురేఖ నేనే అని కొంతమంది చెప్తుంటే, అసలు సిద్ధుణ్ణే నేనని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరు నమ్మాలి? ఎవరి యొక్క పాద పద్మాలు పట్టుకుని ప్రతి వాళ్ళ యొక్క పాద పద్మాలు పట్టుకుంటున్నావయ్యా. ఎవరైనా నీ యొక్క విగ్రహం పట్టుకొస్తుంటే వాళ్ళే శ్రీపాద వల్లభుడి యొక్క వారసులు అని అనుకుని వాళ్ళ యొక్క పాదపద్మాలను పట్టుకుని వేడుకుంటున్నావయ్యా మా కష్టాలు తీర్చడానికి. మరి ఎప్పుడు తీర్చేది?
స్వామి ఇవన్నీ కూడా మనం స్వామిని అడుగుతూనే ఉంటున్నాం కదా. మరి శ్రీపాద వల్లభుడు పట్టుకోవాలంటే ఏం చేయాలో చాలా సులువుగా చెప్పనా. నేను నా తల్లిగారి దగ్గరికి మధ్యాహ్నం 12, 1 గంట టైంకి వెళ్తే నేను నా తల్లిని అడగక్కర్లేదు అన్నం పెడతావా అమ్మా అని. వెంటనే కంచంలో అన్నం వడ్డించి తిను నాయనా అంటుంది. ఎందుకంటే ఆ సమయము ఆకలి నాకు వేస్తుందని నా తల్లికి తెలుస్తుంది కదా. ఆ నమ్మకం నాకు ఉంది. అందుకని నేను ఇంటికే ఏమో వెళ్ళే ముందు నా తల్లికి నేను ఫోన్ చేసి చెప్పక్కర్లా, అమ్మ అన్నం వండు నేను తింటానని. ఎందుకంటే నా తల్లి పెడుతున్న నమ్మకం నాకు అక్కడ ఉంది. ఆ నమ్మకం మనకుందా శ్రీపాద వల్లభుడి మీద? ఒక్కసారి ఆలోచించండి. నేను నా కుమారుడి ఇంటికి వెళ్ళినప్పుడు నాయనా నేను మీ ఇంటికి వస్తున్నానని చెప్పక్కర్లేదు. ఎందుకంటే నా కొడుకు ఆయన రావద్దు అనడు. ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను ఫోన్ చేసి చెప్పక్కర్లేదు. వెళ్ళిపోయినా వాడు ఏం బయటికి గెంటాడు, నా కొడుకే కదా, ఆ నమ్మకం నాకు ఉంది. నేను పెంచిన కొడుకు ఎందుకు గెంటేస్తాడు? అందుకని నేను ఫోన్ చేసి వెళ్ళక్కర్లేదు. నా కొడుకు ఇంట్లో ధైర్యంగా తినచ్చు, నేను ఉండొచ్చు. ఎందుకంటే నా కొడుకు కాబట్టి ఒక నమ్మకం ఉంది. మరి అటువంటి నమ్మకం మన దత్తాత్రేయుడి మీద ఉందా? దత్తాత్రేయుడి మీద ఉన్నట్లయితే ఆ భక్తితో మనం ఏం చేస్తున్నాం? రకరకాల విషయాలను రకరకాలుగా ఆ భక్తిని మనం చూపించడానికి చాలా పాకులాడుతున్నాం కదా. అవి ఏ రకంగా పాకులాడుతున్నాం అంటే, ఎవరో చెప్తారు సిద్ధమంగళ సూత్ర పారాయణము నువ్వు 1008 సార్లు చేస్తే ఎక్కడ అవదంబ వృక్షం కింద కూర్చుని చేస్తే కోరికలన్నీ సిద్ధిస్తాయి, స్వామి అనుగ్రహం లభిస్తుంది. అది ఎప్పుడు చేయాలో తెలుసా నీకు? అది నువ్వు ఎప్పుడు చేస్తావో తెలుసా? స్వామి యొక్క అనుగ్రహం కోసము మనం ఏదో ఒకటి చేస్తే కానీ ఆయన అనుగ్రహించడు అనే ఆలోచన కలిగినప్పుడు చేస్తాం మనం. అవును, అంటే ఇవన్నీ మానేయాలా స్వామి అంటే నేను అన్నీ మానేయమని అనట్లేదు. నీ శక్తి కొలిది నీ మనసుకి ఏదైతే తోస్తుందో నీ మనసుకి ఒక వైబ్రేషన్స్ కలుగుతుంది, స్వామి కోసమే చెయ్యాలి. నా కొడుకుకి బట్టలు కొనటం కోసం అని ఎవరో చెప్పవలసిన అవసరం లేదు. నా కొడుకు ఎలా ఉండాలో, ఎంత అందంగా తయారు చేయాలో ఒక తండ్రిగా నాకు ఆ కోరిక ఉంది, నేను తీర్చగలను. మరి నా స్వామి నా శ్రీపాద వల్లభుడు నేను ఏ ఇవ్వాలన్నది నాకు తెలీదా?
దానికోసం ఏం చేయాలి అన్నది నాకు పూర్తిగా అవగాహన ఉంది. ఎందుకంటే నా స్వామి, అవును, ఆయన నేను వేరు కాదు, నాలోనే ఆయన ఉన్నారు, ఆయనలో నేనున్నాను. నా స్వామికి ఒక్కసారి నాకు సిద్ధమంగళ సూత్ర పారాయణం చేస్తే ఒక్కసారి సరిపోతుంది. నేను ఒక్కసారి పారాయణం చదివితే, ఆయన బుక్ ఒకసారి చదివితే చదవగలిగే టైం ఉంటే చదివితే సరిపోతుంది. ఒకవేళ నేను చదవకపోయినా, నేను సిద్ధమంగళ సూత్ర పారాయణం చేయలేకపోయినా, పిఠాపురం వెళ్ళకపోయినా, గంగాపురం వెళ్ళకపోయినా నా స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే నా స్వామి ఆయన నా కన్నీళ్ళు తోడ్చడానికి, నా కుటుంబంలో సమస్యలు తీర్చడానికి. దిగంబర దిగంబర datta దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర అనగానే ఆయన పలకడండి. అసలు ఆయన కన్నా దయాళ మనసు ఉన్న వాళ్ళు ఎవరున్నారండి? భక్తవాసులుడు ఎవరున్నారండి? అసలు భక్తుడు అడగాలే కానీ ఇచ్చే ఇచ్చేస్తాడు కదా. అసలు అడగకుండా ఇచ్చేవాడే గురువు కదా. మరి ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే నీ భక్తిలో రకరకాల ఆలోచనలు కలుగుతున్నాయి కదా. మన నీటిలో మంచి నీటి తాగుతున్నప్పుడు అందులో చిన్న నలకలు ఉంటేనే, చిన్న చిన్నగా సూక్ష్మంగా చిన్న నలక ఉంటేనే నీళ్ళు పారిపోసేస్తాం కదా. మరి మన భక్తిలో అటువంటి నలకలు ఉన్నాయేమో, అందుకే స్వామి మన దూరం పెడుతున్నారేమో. ఒక్కసారి ఆలోచించండి. చాలామంది అడుగుతున్నారు, శివహరి గారు మీకు శ్రీపాద వల్లభుడు కనపడుతుంటారు కదా, మీరు ఏం చేస్తే కనపడతారు? నేను అసలు ఏమీ చేయలేదు, నేను ఏ క్షేత్రాలు తిరగలేదు. మీరు నమ్ముతారు లేదో, మీరు ఎవరైనా వచ్చినా తీసుకెళ్తే నాకు అదొక ఆనందం. ఇప్పుడు ఎందుకంటే మధ్యతరగతి వాడు సచ్చరిత్రలో ఒక మాట ఉంటుంది, మధ్యతరగతి వాడు గడప దాటాలంటే చాలా ఆలోచించాలని. మరి నేను అటువంటి వాడిని కదా, అందుకే నేను ఏ క్షేత్రము తిరగలేదు. నేను స్నానం చేస్తున్నప్పుడు అనుకుంటాను, స్వామి ఇదే త్రిగామలో గామంలో సంగమంలో స్నానం చేస్తున్నాను అనుకుంటున్నాను స్వామి అని. పిఠాపురం వెళ్ళాలంటే ఇక్కడ దగ్గరలో ఒక 3 గంటల ప్రయాణం, చాలా ఖర్చు అవుతుందా అనిపించింది నాకు. కానీ స్వామి ఇక్కడికి వచ్చారు. నా భక్తి, నేను ఏదైతే ఉన్నానో నా కఠోరమైన దీక్ష, ఆలోచన, స్వామి నా దగ్గర ఉండాలన్న ఆలోచనతో ఇక్కడికి రావాల్సి వచ్చింది. నేను రావడమే కాదు, ఆయన రావడమే కాదు, 10 మందిని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ ఇది ఒక క్షేత్రం అయింది, ఇది ఒక బాలశ్రీపాద శివ సంస్థానంగా మారిపోయింది. మరి సిద్ధమంగళ సూత్ర పారాయణాలు 1008 సార్లు చేశారనుకున్నారా? లేదా అందరి ఇళ్ళకి వెళ్ళి సిద్ధమంగళ సూత్ర పారాయణాలు చేస్తున్నారా?
అంటే ఇది నేను చేయట్లేదు, ఇక్కడే ఉంటాను, ఎక్కడికి పెద్దగా ఎటువంటి ప్రచారాలు అవసరం నాకు లేదనుకుంటున్నాను. ఎందుకంటే స్వామి నన్ను ఎక్కడికి తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్తాను, రెడీగా ఉన్నాను. అంతేగాని నేను గత జన్మలో శ్రీపాద నేను చెప్పేసుకుంటాను. నేను ఎందుకు చెప్పినా అసలు నేనే శ్రీపాద వల్లభుడు తాతగారిని అని చెప్పినా నమ్మేవాళ్ళు చాలామంది ఉంటారు. నమ్మరంటే కొంతమందినే నమ్ముతారు కదా, అంత అవసరం ఏంటి నాకు? అప్పుడు నేను అలా చెప్పగానే స్వామి నాకు దూరం అయిపోతారు. కాబట్టి మనసుని పూర్తిగా శరణాగతి చేయాలి స్వామికి. మనం యొక్క ధర్మాన్ని మనం పూర్తిగా నివర్తించుకుంటూ స్వామికి శరణాగతి అయినట్లయితే స్వామి అనుగ్రహం లభిస్తుంది. మనం అనుకున్న పని ఈ రోజు అవ్వలేదు అంటే స్వామి ఏదో నా కోసం మంచిది ఏదో ఉంచారని అర్థం చేసుకుని ఉండాలి. అంతేకాని శ్రీపాద వల్లభుడు కాలేదు అనగానే మాణిక్య నగర్ వెళ్ళిపోయి మాణిక్య ప్రభుని పట్టుకుంటే అయిపోతుంది అని అనుకుంటారు. అక్కడ అవ్వలేదు అనగానే స్వామి సమాధి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. ఎందుకు ఆ పరిగెత్తడము, ఎందుకు ఆ ప్రయాస? ఎవరైనా ఒకటే కదా, గురువులు అందరూ కూడా దత్తాత్రేయుడి నుంచే గమనమే కదా, సాయిబాబా అని ఎవరైనా సరే. మరి అటువంటి ఎవరూ కూడా పరిగెత్తద్దు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోవద్దు. అలసట తప్పించి దాని దత్తానుగ్రహం అయితే లభించదు. చక్కగా స్వామివారి సేవ చేసుకుంటూ ఉండండి. స్వామివారి యొక్క పూర్తిగా శరణాగతి అయితే స్వామి మీతో మాట్లాడి తీరుతారు. మరొక చిన్న విషయాన్ని మీకు చెప్తాను, ముగిస్తాను. మీ అందరూ కూడా చాలా టైంలో చాలా సమయాల్లో పూజలు చేస్తుంటారు కదా. ఎప్పుడైనా మధ్యాహ్నం ఎప్పుడైనా గమనించలేదు, నేను వీడియో కరెక్ట్గా 12 గంటలకే చేస్తాను. ఎందుకు తెలుసా? స్వామివారు ఔదుంబర వృక్షం దగ్గర కొలువై ఉంటారని కోరిక నాకు. అలాగే అనేక సార్లు నాకు ఇక్కడ దర్శనం ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి మధ్యాహ్నం 12 గంటలకి నుంచి 1 గంటల లోపు ఎప్పుడైనా సరే ఒక్కసారి సిద్ధమంగళ స్తోత్ర పారాయణం చేయండి, చదవండి. దానికోసం వెళ్ళి ప్రత్యేకించి ఇల్లు అంతా కడిగేసుకుని తలాంటి స్నానం చేసేసి ఇవన్నీ చేయకండి. మీరు స్కూల్లో ఏదైనా ఉద్యోగంలో ఉంటే ఆ ఉద్యోగంలో చేస్తూ ఎంతసేపు ఒక్క 2 నిమిషాలు కదా అది చేస్తూ స్వామి అనుగ్రహం పొందడానికి చేయండి. మధ్యాహ్నం 12 చాలా శ్రేష్టకరమైంది. స్వామివారి యొక్క పిలుపు మీరు అందుకుంటారు. కాబట్టి అందరూ కూడా శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అంతేగాని ఆయన అనుగ్రహం కోసం రకరకాల మార్గాలు, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళిపోవద్దు. అవన్నీ ఏది కరెక్ట్ ఏది మంచిది అన్నది తెలుసుకోవాలి. స్వామివారి అనుగ్రహం పూర్తిగా పొందడానికి మీకు నా వంతుగా నేను మీకు సహాయం చేస్తాను. స్వామి అనుగ్రహం పొందాలని మీ తరపున నేను స్వామివారిని వేడుకుంటున్నాను. జయ గురుదేవ datta.